Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు ఇవాళ మరోసారి ఢిల్లీ పర్యటనకు వెళ్లబోతున్నారు. ఇవాళ సాయంత్రం ఆయన హస్తిన బాట పట్టబోతున్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో చంద్రబాబు డిన్నర్ మీటింగ్ కు హాజరు కానున్నారు. ఈ భేటీలో చంద్రబాబు ఏపీ ప్రాజెక్టులు, నిధులు, రాజకీయ పరిణామాలపై చర్చించే అవకాశం ఉంది. ఈ నెల ముప్పై ఒకటవ తేదీ నుంచి పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. ఫిబ్రవరి ఒకటిన రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు వార్షిక బడ్జెట్ ను కేంద్రం ప్రవేశపెట్టబోతుంది. ఇక ఇదే సమయంలో కీలక బిల్లులు సభలో ప్రవేశపెట్టేందుకు కేంద్రం సిద్ధమైంది. ఈ నేపథ్యంలో అమిత్ షాతో చంద్రబాబు భేటీలో అమరావతికి చట్టబద్ధత పైన తుది నిర్ణయం జరిగే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్ పైన కేంద్రం కసరత్తు చేస్తుంది. ఈ సమయంలో ఏపీకి కేంద్రం నుంచి మద్దతు కోరుతూ ఇప్పటికే చంద్రబాబు గత ఢిల్లీ పర్యటనలో కేంద్ర మంత్రులను వినతులిచ్చారు. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తోనూ సమావేశమయ్యారు. ఏపీకి కేంద్రం అమలు చేస్తున్న ప్రయోజిత పథకాల్లో ప్రాధాన్యత పెరిగేలా చంద్రబాబు ప్రయత్నాలు చేస్తున్నారు. అదేవిధంగా హౌసింగ్ తో పాటు రహదారులు, రైల్ కనెక్టివిటీ గురించి ఈ సమావేశంలో కొత్త ప్రతిపాదనలు అందించే అవకాశం కనిపిస్తుంది. ఇక కీలకమైన అమరావతికి చట్టబద్ధత పైన చర్చించబోతున్నట్టుగా సమాచారం. ఇప్పటికే రెండు వేల ఇరవై నాలుగు నుంచి అమరావతి ఏపీ రాజధానిగా కేంద్రం చట్టబద్ధత కల్పిస్తూ పార్లమెంటులో చట్టం చేసేందుకు వీలుగా ఏపీ ప్రభుత్వం కేంద్ర హోంశాఖకు లేఖ రాసింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉంది. దీంతో రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండు నుంచి అమరావతి ఏపీ శాశ్వత రాజధానిగా గుర్తిస్తూ ఈ పార్లమెంటులో బిల్లు ప్రతిపాదించేందుకు కసరత్తు జరుగుతుంది. ఈ అంశంపైన ప్రధానంగా చర్చించి తుది నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా కేంద్రం ఈ సమావేశంలో కీలక బిల్లులు ప్రతిపాదించనుంది. జమిలీ ఎన్నికలపైన బిల్లు తీసుకొచ్చే ఆలోచన చేస్తుంది. దీంతో మిత్రపక్షాలతోనూ ఈ అంశాలపైన బీజేపీ నాయకత్వం చర్చిస్తుంది. దీంతో ఈసారి ఢిల్లీ పర్యటనలో చంద్రబాబు సమావేశాలు, నిర్ణయాలు కీలకంగా మారనున్నాయి. ఇక ఢిల్లీ పర్యటన కోసం సీఎం చంద్రబాబు ఇవాళ మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు రాజమండ్రి విమానాశ్రయం నుంచి బయలుదేరి వెళ్తారు. రాత్రి అమిత్ షాతో డిన్నర్ మీటింగ్ లో పాల్గొంటారు. రాత్రి పదకొండు గంటలకు ఢిల్లీ విమానాశ్రయం నుంచి విజయవాడకు తిరుగు పయనమవుతారు. అర్ధరాత్రి ఉండవల్లిలోని తన నివాసానికి చేరుకుంటారు చంద్రబాబు.